హాయ్, ఏంటమ్మా ఇవి ఇంత బాగున్నాయి ఎల్లో ఎల్లోగా? ఏంటి, ఏం చేస్తున్నావు నువ్వు అసలు?
మాగాయకి వేస్తున్నానే ఒక 6 కాయలు శాంపిల్కి పెడుతున్నాను అనమాట. ముందర అదే ముందర తరిగేసుకొని శుభ్రంగా పసుపు, ఉప్పు పసుపు వేసేసి ఒక డబ్బాలో కానీ ఎందులో అయినా పెట్టుకుని, ఇదివరకంటే జాడీలో పెట్టుకునేవారు, ఇప్పుడు మామూలు ప్లాస్టిక్ డబ్బాల్లోనూ అక్కడ కూడా పెట్టుకుంటున్నారు. నేను అలా పెట్టి ఒక 3 డేస్ అంటే థర్డ్ డే తీసేయచ్చు. తీసి ముక్కకు ముక్క నీరుకు నీరు తీసి పక్కన పెట్టి, ఊట అంటారు, తీసి పక్కన పెట్టేసేసి విడివిడిగా ఎండలో పెట్టుకోవాలి. ఇదివరకు అంటే ఒరుగులు అయిపోయేదాకా, ఒరుగులు అంటే ఇలాగా గలగలలాడేవన్నమాట, అలా అయ్యేదాకా ఎండలో పెట్టుకునేవారు. ఇప్పుడు ఈ మధ్యకాలం అంత ఇది లేకుండా అందరూనేమో ఒకరోజు ఎండ పొద్దునుంచి, ఇప్పుడు ఎండలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి కదా, ఆ ఎండల వల్ల ఒకరోజు ఎండ సరిపోతుంది. మీరు వచ్చే ముందరే 2 డేస్ ముందరే వేసేసాను. ఇప్పుడేమో థర్డ్ డే అనమాట. నిన్న థర్డ్ డే అయిపోయి వాళ్ళు సాయంత్రానికి తీసుకొచ్చాను. ఇదిగో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే రెండు కలిపేసేసుకొని ఒకే దాంట్లో రెండు ఒకసారి కలిపేయచ్చు ముక్కలు. ఇవిను ఆ ఊట రెండు అలా కలిపేసుకోవాలన్నమాట. అది అలా కలిపేసేసుకున్నాక శుభ్రంగా ఊడ్చేసి, ఎందుకంటే ఊట చాలా అవసరం దానికి, ఎంత ఊట ఉంటే అంత పులుపు వచ్చి బాగుంటుందన్నమాట. అది ఇలా శుభ్రంగా ఊటంతా నేనేమో ఇదేంటి రసాలు పెట్టాను. రసాలు మనం రసాలు పెట్టుకోవచ్చు, కోలం గోవా పెట్టుకోవచ్చు, ఇంకేమైనా పెట్టుకోవచ్చు. ఈ నూనె ఎందుకు వేసానంటే దీంట్లో మనం పోపు అది ఆవాలు, ఇంగువ, ఎండుమిరపకాయలు ఇవి పోపు చేసుకొని రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో ఏం చేస్తామంటే మెంతి పొడి. ఇది ఏంటంటే మెంతులు బాగా వేయించేసి పొడి చేసి పెట్టుకోవాలి. ఈ మెంతి పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. మామూలుగా ఇదివరకైతే నేను వేసేదాన్ని కాదు, ఇప్పుడేమో విన్నాను మెంతి పొడి వేస్తాను కానీ ఎక్కువ వేసేదాన్ని కాదు. ఇప్పుడు ఏంటంటే తను మా మరదలు అది లక్ష్మత్ ఉంది కదా, తను చెప్పింది అనమాట, మెంతి పొడి ఎక్కువ వేస్తే బాగుంటుంది ఇంద్రాణి అని చెప్పింది. సో ఈ మాట ట్రై చేద్దామని చెప్పేసి మెంతి పొడి కొంచెం ఒక చెంచా ఎక్కువ వేస్తున్నాను అనమాట. మెంతి పొడి తర్వాత అలా వేసేసుకోవాలి.
అమ్మా, ఇప్పుడు ఎన్ని కాయలు పెట్టినట్టమ్మా నువ్వు?
నేను ఎక్కువ ఎక్కువ పెట్టలేదు, మా ఒక అర డజన్ కాయలే పెట్టాను.
సో అర డజన్ కాయలకి ఇప్పుడు నువ్వు ఒక గుప్పెడు మెంతిపొడి వేస్తున్నట్ట?
గుప్పెడు అంటే ఒక గుప్పెడు కొంచెం తక్కువ.
గుప్పెడు కొంచెం తక్కువ. ఆహా. ఇప్పుడు ఏం వేస్తున్నావు?
ఇది ఆవు పొడి. ఆవు పొడి ఏంటంటే నీకు అది కొంచెం చాలు, ఒక చారెడు ఒక చారెడు వేసుకొని, అంటే ముక్కల్ని బట్టి కూడా మనం చూసుకుంటూ ఉండాలి అన్నమాట.
ఓకే, గుప్పెడు. చారుడు. ఓకే. ఆ.
అజ్జాగా మనకు తెలిసిపోతూ ఉంటుంది. అది ఎక్కువ మెంతి పొడి మాత్రం పట్టదు.
హ్మ్.
అంటే కొత్తగా మీలాంటి పిల్లలు నేర్చుకోవడానికి చెప్పాలి అనుకుంటే కొంచెం కొలతలు అయితే బాగుంటుంది. కానీ ఈ మెంతి పొడికి ఆవు పొడికి మాత్రం ఆ ముక్కలు చూసే మనం వేసుకోవాలన్నమాట.
ఓకే. ఇప్పుడు ఏంటి నువ్వు గ్రైండ్ చేస్తున్నావు?
ఇది ఇంగువ. ఇంగువ కొంచెం చాలా ముద్ద.
ఆహా!
ఇప్పుడు ఆవకాయకి మంచి ఇంగువ వస్తూ ఉంటుంది. అది బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఆ ఇంగువ వేసుకుంటే మంచి వాసన వచ్చి చాలా బాగుంటుంది అనమాట.
ఓకే. అది వేసుకోవాలా? ఓకే.
ఇంగువ చాలా మస్ట్.
ఓకే. ఓకే. సో, ఇప్పుడు అవునవును.
అది మెత్తగా అయింది కదా, అయిందో లేదో చూసుకొని మెత్తగా అయిపోయిన తర్వాత ఇప్పుడు కాచిన నూనె పెట్టాను కదా, ఆ నూనె అందులో వేసుకోవాలన్నమాట.
హ్మ్. ఆ!
కొంచెం ఆవాలు చిట్పట్లు ఆడిన తర్వాత అప్పుడు వేడెక్కింది చూసుకోవాలి.
వేడెక్కిందో లేదో చూసుకొని అప్పుడు
కొంచెం వేడెక్కిన తర్వాత అప్పుడు ఆవాలు అవి వేసుకోవాలి. అది ఆవాలు మరీ ఎక్కువ వెయిట్ చేయాలి,
ఆవాలు మరీ చిట్పట్లు ఆడే వరకు వెయిట్ చేయాలి. ఆ! ఓకే. ఓకే.
మాడిపోకుండా చూసుకోవాలి.
హ్మ్. మీ అందరిలో ఎవరమ్మా పెడతారు ఆవకాయలు? అంటే ఇలా మాగాయ అది కూడా?
అందరూ బాగా పెడతారు. మా అమ్మ బాగా పెట్టేది.
హ్మ్.
జనరల్గా అప్పటి రోజుల్లో మా అమ్మ అందరికీ, మేము ఐదుగురు సిస్టర్స్, నలుగురు బ్రదర్స్, అందరికీ కూడా అమ్మ కొంచెం పెట్టేది.
అవునవును.
మా పెద్దత్తగా బాగా చాలా బాగా పెడుతుంది ఆవకాయలు.
హ్మ్.
మా పెద్దత్తగా తన వాళ్ళ ఇంట్లో తనే పెట్టుకునేది.
ఓకే.
ఈ అమ్మ మా అమ్మ దగ్గరికి వచ్చినప్పుడు తను చాలా హెల్ప్ చేసేది.
ఓకే. ఓకే.
ఈ ఆవకాయల దగ్గర అయితే ఏంటి, వంట దగ్గర అయితే ఏంటి, మా పెద్దత్తకి చాలా బాగా చేసేది.
హ్మ్. ఇప్పుడు ఇక్కడ చిట్పట్లాడుతుంది.
ఇంకా
అంతా ఆల్మోస్ట్ అయిపోయినట్టే కదా?
అయిపోయింది ఆల్మోస్ట్. ఇది అయిపోయింది.
హ్మ్.
కొంచెం నొరగొస్తుంది, నువ్వుల నూనె కదా, కొంచెం నొరగొస్తుంది అనమాట.
ఆ! ఈ నూనె ఎంత తీసుకుంటున్నావమ్మా?
నూనె కొంచెం ఎక్కువే పడుతుందమ్మా. ఆ మాగాయకి నూనె చాలా ఎక్కువ పడుతుంది.
హుహు.
ఒక
ఇప్పుడు గ్లాసుల లెక్క అంటే ఎలాగ తీసుకుంటావు?
ఈజీగా ఒక 5 గ్లాసులు ఈజీగా పట్టేస్తుంది. అంటే తీసుకున్న ముక్కల్ని బట్టి చూసుకుంటూ మనం నూనె వేసుకోవాలి.
ఓకే. ముక్కల క్వాంటిటీ.
కొంచెం నూనె ఎత్తు పడాలన్నమాట, ఎత్తు రావాలి.
ఓకే.
మా చిన్నప్పుడైతే కనుక నేను నాన్నగారు మాకు అక్కడ మా ఇంటి దగ్గర తోటలు ఉండేవి. ఆ తోటల దగ్గరికి వెళ్ళి మాకు కావాల్సిన చెట్టు కాయలు చూసుకొని అక్కడ వాళ్ళని తోటమాలిని పిలిచి ఆ కాయలు కొట్టించుకొని తెచ్చుకునేవాళ్ళం అనమాట. ఏకంగా 200, 300, 500 అలా పెట్టిన రోజులు కూడా ఉన్నాయి. అమ్మ ఏంటంటే అప్పుడు కాయలు కొట్టించుకోవడం, నేను నాన్నగారు వెళ్ళి తీసుకొచ్చేవాళ్ళం. పెద్ద పెద్ద గంగాళాలు ఉండేవి, అందులో నీళ్లు పోసి పెట్టి అందులో అంతా శుభ్రంగా కడిగేసి తుడిచి పెట్టుకొని ఇంటికి మేదర వాళ్ళు పిలిచేవాళ్ళు. నాన్నగారు పిలిచి మేదర వాళ్ళ చేత కొమ్మ ఇవి ముక్క కొట్టించేవారు. అంతేకాకుండా ఇంకోటి ఏంటంటే ఎండుమిరపకాయలు అమ్మ ఇంట్లోనే దంపించేది, ఆవాలు ఇంట్లోనే దంపించేది, ఉప్పు దంపించేది. ఆ ఇంట్లోనే అన్నీ కారాలు, ఆవు పొడి, ఉప్పు అన్నీ ఇంట్లోనే చేసుకునేవాళ్ళం అనమాట.
ఆహా! ఓకే.
అది
ఇప్పుడు మనకు పెట్టిన ఆయిల్ అది కూడా బాగా హీట్ ఎక్కిపోయింది కదమ్మా?
హీట్ ఎక్కువైపోయింది.
హీట్ ఎక్కింది. అన్నీ ఇందులో వేసేసాం.
అది తీసి పక్కన కొంచెం చల్లారాలి. మరీ అంత వేడిగా, కొంచెం వేడిగా వేస్తే ముక్కకు బాగా పట్టేస్తుంది.
కొంచెం ఒక
ఒక్క నిమిషం ఉంచి ఈ లోపల ఇందులోనే మనం వేసేసి నూనె అది వేసేసి అందులో వేసేసి కలపాలి.
ఆయిల్ బాగా కలపాలి మొత్తం.
కలిపిన తర్వాత వెంటనే కారం వేసేయాలి.
ఆహా! ఓకే.
ముందర కొంతమంది అయితే నల్లబడిపోతుంది అనుకుంటారు, కానీ దానికి ఏంటంటే అది దాంట్లో కొంచెం వేగి, అంటే అందులో వేసేస్తే కొంచెం చల్లారిపోతుంది కదా, ఆ వేడితనం సరిపోతుంది అనమాట కారానికి.
అవునవును. ఓకే. మరి వేడైతే ఎక్కువ నల్ల పడిపోకుండా.
బాగుంటుంది. ఆ కారం అక్కడ వేసేస్తే మొత్తం మీద ముక్క అంత బాగా అంటుకుంటుంది అనమాట అన్నీ కూడా.
ఓకే. ఆహాహా! ఓకే.
అది
సో, ఇప్పుడొచ్చేసి మనం ఈ ఈ గ్లాస్‌తో తీసుకున్నావు కదమ్మా?
ఈ గ్లాస్లో తీసుకున్నాను. ఇప్పుడు ఈ గ్లాస్ తోటి నేను కారం అది వేస్తున్నాను అనమాట.
ఓకే. అంటే మనం ఆల్రెడీ ముక్కలు కట్ చేసిన తర్వాత ఉప్పు వేసావు కాబట్టి, ఎంత ఉప్పు వేసావో దాన్ని బట్టి నువ్వు కారం వేస్తున్నావు.
కారం అంతే.
ఓకే. ఓకే.
ఇదివరకు ఆ ఉప్పు ఏంటంటే నేను బయట కొన్నదే, కానీ అది గళ్ళుప్పు కొట్టించింది.
ఓకే. ఓకే.
ఇప్పుడు అది అమ్ముతున్నారు అక్కడ, అదే అమ్ముతున్నారు కానీ అదే తీసుకున్నాను. ఇది కూడా కారం కూడా కొట్టించిన కారం, మిల్లు కారం.
అదే మిల్లు కారం.
ఇది మొత్తం బందర్ కారం, గుంటూరు కారం ఇవన్నీ కలిపినవి అనమాట.
హ్మ్. హ్మ్.
అది ఆవకాయకి విడిగా అమ్ముతున్నారు అక్కడ స్పెషల్గా.
ఓకే.
చాలా బాగున్నది ఇది.
అవునవును.
కాకినాడ మిల్స్, ఆయిల్ మిల్స్ అనేది ఒక షాప్ ఒకటి ఉంది ఇక్కడ.
ఓకే.
లాస్ట్ ఇయర్ దాకా నేను 3 మ్యాంగో కారమే పెట్టాను.
ఆ!
ఇప్పుడు ఈ ఏడాది ఇలా చూద్దామని పెట్టాను. ఇది చూస్తే మాత్రం చాలా బాగుంది, కలర్ చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది కలర్.
అదే కారం కూడా కలర్ బావుంది కదా! హ్మ్. ఇప్పుడిది ఒక ఇప్పుడు 6 కాయలకి ఎంత ఉప్పు వేసావమ్మా?
6 కాయలకి నేను ఒక గ్లాసున్నర వేసాను ఉప్పు, గ్లాస్ ఉప్పు వేసాను.
ఆ!
పైన ఇప్పుడేమో దీనికి ఒక ఇంచుమించుగా ఒక 3 గ్లాసులు దగ్గర దగ్గరగా పడుతుంది.
కారమా? ఓకే. ఓకే.
పడుతుంది. అంటే దాన్ని బట్టి మనం కొంచెం చూసుకొని మళ్ళీ కావాలంటే కలుపుకోవచ్చు.
కావాలంటే కలుపుకోవచ్చు. ఓకే. ఒకవేళ మనం పెట్టేసిన తర్వాత కాయ పుల్లగా లేకపోతే ఏం చేయొచ్చమ్మా?
కాయ పుల్లగా లేకపోతే ఇప్పుడు మామూలుగా మనం మళ్ళీ ఇంకొక 2 కాయలు తెచ్చేసుకొని, లాస్ట్ టైం నాకు అలాగే అయింది.
హ్మ్.
అలా గోల్పు సరిపోకపోతే నేను ఏం చేశానంటే ఒక 3 కాయలు పుల్లకాయలు మళ్ళీ తెచ్చి శుభ్రంగా చెక్క అది తీసి చిన్న చిన్న ముక్కలు చేసి ఒకరోజు ఎండలో పెట్టేసి సాయంత్రం కలిపేసాను దీంట్లో.
హ్మ్. ఓకే.
ఎక్సలెంట్గా వచ్చేసింది.
సరిపోయిందప్పుడు. ఓకే.
ఇంకా దాంట్లో మీరు ఏమి వరీ అవ్వక్కర్లేదు.
ఓకే.
ఒకసారి చూసుకొని మీకు 2 రోజుల తర్వాత కూడా మనం దాన్ని రిపేర్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే. సో, అదే కొలతలతో మనం అంటే ఈ ఒక గ్లాస్ పెట్టేసుకొని, ఆ గ్లాస్ కొలతలతో తీసేసుకోవచ్చనమాట ఇంకా.
తీసుకోవచ్చు. కానీ టాటా సాల్ట్ అలాంటివన్నీ అయితే మాత్రం దాంట్లో ఉప్పు ఎక్కువ ఉంటుంది, అది తక్కువ పడుతుంది.
ఆ! ఓకే. ఓకే.
అది తక్కువ పడుతుంది. ఇది ఈ ఉప్పు మాత్రం కొంచెం ఎక్కువగానే పడుతుంది, దీంట్లో ఉప్పు తక్కువ ఉంటుంది.
ఓకే. ఓకే. అంటే మనం గళ్ళుప్పు కొట్టిచ్చింది కాబట్టి.
అది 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 మంచిది కూడా ఒంటికి.
ఓకే. అవునవును.
అది
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏంటిది కాయలు కొంచెం తక్కువ తీసుకుంటే దీంట్లో సగం చేయించుకుంటే సరిపోతుంది అనమాట.
సరిపోతుంది.
ఓకే ఓకే.
అది.
ఇప్పుడు మనకు ఆయిల్ తక్కువైనట్టుంది కదమ్మా కొంచెం.
ఇంకా వేయాలి కదా, వేస్తాను. ఇందులో ఆయిల్ తక్కువ ఉంది, నేను మళ్ళీ కాచేసేసి మళ్ళీ అందులో పోసేస్తాను.
అమ్మా, ఈ పెద్దవాళ్ళకంటే మీకు ఉజ్జాయింపుగా తెలిసిపోతుంది, బాగానే ఉంది. మరి మాలాంటి స్టార్టర్స్కి ఇంకా కొత్తగా పెళ్ళిన వాళ్ళకి ఎలాగ కొలతలు కరెక్ట్గా చెప్పమ్మా ఒకసారి.
అంటే ఇప్పుడు ఈ టాటా సాల్ట్ అలాంటివంటే మీకు ఉప్పు ఎక్కువ పడుతుంది, ఉప్పు ఎక్కువ ఉంటుంది కాబట్టి తక్కువ పడుతుంది ఉప్పు.
ఓకే.
ఇప్పుడు నేను మామూలు వేసుకున్నాను కాబట్టి దానికి ఒక గ్లాసు ఉప్పు వేసుకున్నా అంటే ఇంచుమించుగా దగ్గర దగ్గరగా 3 గ్లాసులు కొంచెం ఆడించిన కారం వేసుకోవాలి.
సాల్ట్, ఆడించిన కారం. ఓకే.
అంతే 3 గ్లాసులు నూనె పడుతుంది, 3-4 గ్లాసులు దాకా నూనె పడుతుంది. ఒక 10 చెంచాలు ఏమో, ఒక 10, ఒక 6-7 స్పూన్స్ దాకా మెంతి పొడి, ఒక 4-5 స్పూన్స్ ఆవు పొడి వేసుకొని సరిపోతుంది అనమాట.
మెంతి పొడి, మెంతి పొడి. ఓకే ఓకే. ఆహా. ఇప్పుడు అది కాకుండా మనం ఆయిల్లో పోపది వేస్తాం. ఇది ఆవాలు,
ఆవాలు, ఇంగువ, ఎండుమిరపకాయలు.
ఎండుమిరపకాయలు కూడా వేస్తామా? ఇప్పుడు మనం ఎవరైనా కావాలనుకుంటే వెల్లుల్లిపాయలు వేయచ్చా అమ్మా?
కొంతమంది అయితే వెల్లుల్లిపాయలు వేసుంటారు, మన ఇంట్లో అలవాటు లేదు కానీ
ఓకే.
చాలామంది ఏంటంటే వెల్లుల్లిపాయ ఏంటంటే నీకు ఎంత చేసినా కూడా అది పాడవకుండా ఉంటుంది ఒకటి, ఆ టేస్ట్ నచ్చిన వాళ్ళు అది వేసుకుంటారు అన్నమాట.
ఓకే ఓకే. సో ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైం కూడా కాచాము ఆయిల్, అది భలే పొంగు వస్తుంది కలర్ అది కూడా.
అన్నట్టమ్మా, నువ్వు మాగాయ కాకుండా వెల్లుల్లి ఆవకాయ కాకుండా ఎండావకాయ పెట్టేదానివి కదా?
ముక్కలు కొట్టేసి నాలుగు గుత్తుల్లా తరిగేసేసి దాంట్లోనేమో ఆవపిండి, కారం, ఉప్పు కలిపింది అందులో కూరేసేవాళ్ళం అనమాట. బాగా గట్టిగా కూరేసేసి పెట్టి అలాగ 3 రోజులు ఉంచి, మూడో రోజు కొంచెం ఊట చేరుతుంది కదా, అప్పుడు దాన్నేమో తీసుకెళ్ళి ఎండలో పెట్టాలి. అవి ఏంటంటే బాగా ఎండిపోతాయి, లోపల ఊట అంతా కూడా డ్రై అయిపోతుంది అనమాట. అంతవరకు ఎండలో పెట్టాలి. పెట్టిన తర్వాత అప్పుడు అవి తీసుకొని మామూలుగా పెట్టుకుంటారు అనమాట.
సో పొడి పొడిలాడుతూ ఉంటుంది అనమాట.
పొడి పొడిలాడుతూ ఉంటుంది. దాంట్లో మంచి నెయ్యి, కొంతమంది నెయ్యి వేసుకుంటారు, నూనె వేసుకొని తినచ్చు అనమాట. చాలా బాగుంటుంది.
ఓకే ఓకే. సో ఇప్పటికీ చాలా ఆయిల్ అది కూడా బాగానే పట్టింది కదమ్మా. ఇది కాకుండా మళ్ళీ ఊరితే కూడా దానిలో ఉన్న ఊట అది కూడా బాగా బయటకు వస్తుందేమోనే.
అవును, చాలా బాగా వస్తుంది.
ఇప్పుడు ఇవి ఎండలో మనం స్టీల్ డబ్బాల్లో అయితే పెట్టకూడదు.
పెట్టకూడదు,
సో జాడీలు ఉన్న వాళ్ళు జాడీల్లోనే, లేకపోతే ప్లాస్టిక్ డబ్బాలు లేదంటే గాజు డబ్బాలే కదా.
అంతే.
సో కొంచెం టేస్ట్ చేసి చూద్దాం అమ్మా.
చూస్తానే అన్నం చూడు.
నాకన్నా చెల్లి బాగా టేస్ట్ చేస్తుందేమో, దాన్ని పిలుస్తాను ఉండు.
నువ్వు ఎంత నూనె వేసినా అన్నంలో కలుపుకున్నప్పుడు కొంచెం నూనె వేసుకుంటేనే టేస్ట్. కొంతమంది నూనె వేసుకోరు, అందులోనే నూనె ఉంది, అందులోనే నూనె ఉంది అంటారు.
అదే
అందులో నూనె ఉన్నా ఇలా పైన నూనె వేసుకుంటే అప్పుడు చాలా బాగుంటుంది.
అలాంటి దాంట్లో నేను ఒక క్యాండిడేట్ని. నేను ఇదివరకు వేసుకునే నూనె వేసుకోవడం మానేశాను ఇప్పుడు. ఓకే, కలిపేసింది మా అమ్మ. సో నాకన్నా మా చెల్లి బాగా చెప్తుంది టేస్ట్లు, అందుకని.
Colour is nice. First నేనేనా?
వెటకారం కాదే అమ్మ, నిజం చెప్పాలి, ఓకేనా?
నిజం చెప్పాలి, నిజం మాట్లాడుకోవాలి.
నిజం మాట్లాడుకోవాలి.
మాస్టర్ షెఫ్లో మాస్టర్ షెఫ్ లాగా బిహేవ్ చేస్తుంది మా చెల్లి. చెప్పవే ఎలా ఉందో, our audience are waiting.
ఏముంది మా చేతిలో ఏదైనా ఉందా?
అదే మరి.
మ్యాజిక్ మ్యాజిక్ కావాలా ఎవరికైనా?
చలో,
అమ్మ
బాగుందా? అన్ని సరిపోయా?
పర్ఫెక్ట్
సరిపోయా అన్ని, ఉప్పు కారం అన్ని.
perfect perfect perfect.
ఏ పర్ఫెక్ట్ మాగే రెడీ. Thank you అమ్మా, thank you అమ్మా. బాయ్ బాయ్ చెప్పే.